ఓం నమః శివాయ. సాధారణంగా మనం ఎక్కువగా వినిపించే మాటల్లో ఇది కూడా ఒకటి. అది ఏంటి అంటే, ఇంట్లో ఎవరైనా మరణిస్తే ఏడాది వరకు పూజలు చేయకూడదా? ఇంట్లో ఉన్న దైవ పటాలకు పూజ చేయకుండా అలాగే దీపం కూడా పెట్టకుండా ఉండాలి అని కొంతమంది చెప్తూ ఉంటారు. సాధారణంగా కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే ఏడాది వరకు ఎటువంటి పూజలు చేయకూడదు అని అంటూ చాలామంది చెప్పేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కనీసం దీపం కూడా వెలిగించరు, ఆ దేవుడు మంటపాన్ని పాడుపెట్టేస్తూ ఉంటారు. మరికొంతమంది ఏం చేస్తారంటే వారి దేవుడి మందిరంలో ఉన్న పటాలన్నీ తీసి ఒక బట్టలో చుట్టేసి అటక మీద పెట్టేస్తూ ఉంటారు. సంవత్సరికాలన్నీ అయిపోయిన తర్వాత కిందికి దించి శుభ్రపరిచి ఆ దేవుడి పటాల్ని అలంకరించుకుని అప్పుడు పూజ చేస్తారు. అంటే ఆ ఇంట్లో ఒక వ్యక్తి మరణిస్తే ఏడాది పాటు దీపారాధన, దైవానికి సంబంధించిన పూజ, నివేదన ఉండవనే చెప్పుకోవచ్చు. కానీ మన పండితులు ఏం చెప్తున్నారంటే ఇది సరైన పద్ధతి కాదు అని, శాస్త్రం కూడా ఇలా చెప్పలేదు అని చెప్తున్నారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దీపం లేని ఇల్లు శ్మశానంతో సమానమని చెప్పబడుతోంది. దీపాన్ని మనం దేనికి వెలిగిస్తాం? వెలుతురికి, అలాగే శుభానికి సంకేతంగా కూడా భావిస్తాం. దీపం ఎక్కడైతే వెలిగిస్తారో అక్కడికి దేవతలు వస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో కూడా నిత్యం దీపారాధన అనేది జరగాలి. మరణం సంభవించిన ఇంట్లో, అంటే ఎవరింట్లో అయినా ఇటువంటి అశుభం జరిగినప్పుడు 11వ రోజు తర్వాత శుద్ధి కార్యక్రమం జరుగుతుంది కదా. 12వ రోజున ఏం చేస్తారు? శుభ స్వీకారం జరుగుతుంది. ఆ కుటుంబం ఆ 11 రోజులు మాత్రమే ప్రత్యేకంగా పూజ చేయకూడదు, అంటే మైల పడతారు కాబట్టి. అంతవరకే శాస్త్రంలో చెప్పబడింది, మన పూర్వీకులు కూడా చెప్పారు. అంతేకాని ఏడాది పాటు దీపం వెలిగించకూడదు, పూజలు చేయకూడదు, పటాలన్నీ మూటకట్టి పైన పెట్టేసేయాలి, ఇలా ఎవ్వరూ చెప్పలేదు. నిజానికి సూతకం ఉన్న సమయంలో కూడా సంధ్యావందనం చేయాలని, అలాగే భగవంతుని ధ్యానించాలని, ఇంట్లో దీపారాధన చేయాలని ఇవన్నీ కూడా శాస్త్రమే చెప్పింది. అంతేకాదు, ఏడాది పాటు ఆలయాలకు వెళ్ళకూడదని కూడా చెప్పలేదు. మీరు ఆలయానికి వెళ్ళారనుకోండి, ఆ చనిపోయిన వారిని తలుచుకుంటే వారు స్వర్గలోకాలకు వెడతారుగా, వారికి భగవంతుడి ఆశీస్సులు లభిస్తాయిగా, అది మంచి కార్యక్రమమే. అంతేకాని ఆలయాలకు వెళ్ళకూడదని ఎక్కడా కూడా ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. మనం నిత్యం ఇంతకు ముందు, అంటే ఆ వ్యక్తి మన కుటుంబంలో ఏదైనా ఇబ్బంది రాకముందు, వ్యక్తి ఎవరైనా మరణించకముందు ఎట్లా చేస్తున్నామో అదేవిధంగా మీరు మీ ఇంట్లో అశుభం ఏదైనా జరిగితే మాత్రం మీ పూజా కార్యక్రమాలన్నీ కూడా నిరభ్యంతరంగా కొనసాగించవచ్చు. కొత్త పూజలు అనేవి మాత్రం ప్రారంభించకూడదు. అంటే కొన్ని రకాల నోములని, వ్రతాలని ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. అవి మాత్రం చేయకుండా నిత్యం మన ఇంట్లో ఎప్పట్లాగానే మనం 11 రోజుల మైలు అయిపోయిన తర్వాత, శుద్ధి జరిగిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సంవత్సరికం వరకు కూడా నిత్యం మనం ఎలా దీపం వెలిగించి నివేదన చేసి ధూపం అది వేస్తూ ఉంటామో అవన్నీ కూడా అలాగే చేయాలి. ఇలా చెయ్యాలని చెప్పి శాస్త్రం చెప్పింది కూడా. ఇంతకుముందు అంటే మీరు ఇంట్లో అశుభం జరగకముందు ఆలయానికి వెళ్ళే అలవాటు ఉందనుకోండి, సూతకం అయిన తర్వాత కూడా యథావిధిగా ఆలయ దర్శనాన్ని కూడా చేసుకోవచ్చు. మనం నిత్యం అర్చించడం వల్ల మనం పూజించే చిత్రపటాల్లో దేవతలు వచ్చి కూర్చుంటారట. అంటే మనం రోజూ కూడా దైవానికి దీపం వెలిగించి ధూపం వేసి నివేదన చేస్తూ భగవంతుడు సాక్షాత్తు మన ఇంట్లో ఉన్నట్టుగానే మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఇలా చేయటం వలన దేవతలు వచ్చి ఆ పటాలలో ప్రాణం పోసుకుని ఉంటారు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు ఇటువంటి అశుభం ఏదైనా జరిగినప్పుడు ఏడాది పాటు వారికి ధూపదీప నైవేద్యాలను ఆపేశారనుకోండి, అంతేకాకుండా బట్టలో చుట్టేసి పక్కన పెట్టేశారనుకోండి, అది చాలా తప్పు, దోషం, అరిష్టం కూడా. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి పనులేవి చేయొద్దు. కనుక తప్పకుండా ఇంట్లో నిత్య దీపారాధన, దైవారాధన జరిగి తీరాలి. ఇంటికి కానీ ఇంటి సభ్యులకు కానీ ఎలాంటి దోషాలున్నా కూడా వాటన్నింటినీ ఆపే శక్తి ఆ ఇంట్లో చేసే దైవారాధనకు ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా దైవారాధన, దీపారాధన అనేది మానకూడదు. ఈ విషయంలో పూజలు చేయవచ్చు అనే కంటే కూడా చేసి తీరడమే చాలా మంచిదని పెద్దలే చెప్తున్నారు. ఇలా చేస్తే మీకు ఆపద కలిగింది, ఆ వ్యక్తి దూరమైన బాధ ఉంది, ఆ బాధ అంతా తీరాలంటే దైవారాధన చేసుకుంటే కనుక మనసు కొంచెం ఆ బాధ నుంచి పక్కకు మరలుతుంది. అందుచేత నిరభ్యంతరంగా ఇంట్లో అశుభం జరిగిన తర్వాత 11 రోజుల కార్యక్రమం అయిన తర్వాత యథావిధిగా పూజను కొనసాగించమని పండితులు చెప్తున్నారు. చేయటం కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు.